మహారాష్ట్ర పర్యటన భాగంగా గత పక్షం రోజుల క్రితమే ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముంబై వెళ్లి అక్కడ తెలుగు ప్రజలను కలుపుగా అక్కడ తెలుగు ప్రజల ఆకాంక్ష మేరకు ముంబైలో ఎక్కువ తెలుగువారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవారు కావడంతో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో ఆది శ్రీనివాస్ తెలుగు ప్రజల ఆకాంక్షను చరవాణిలో తెలుపగా వెంటనే స్పందించిన మంత్రి వేములవాడ నుండి ముంబైకి రెండు ఏసీ బస్సులను మంగళవారం రోజున వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రారంభించగా బస్సు చందుర్తికి చేరుకోగానే చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ శ్రేణులు బస్సుకు స్వాగతం పలికి స్థానిక షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చింతపంటి రామస్వామి మాట్లాడుతూ గతంలో వేములవాడ నుండి ముంబైకి ప్రతిరోజు బస్సు నడిచేదని, బస్సును మండల ప్రజలు సద్వినియోగం చేసుకునేవారని, గత ప్రభుత్వం దానిని రద్దు చేస్తుందని అన్నారు. ముంబైలో తెలుగు ప్రజల ప్రయాణానికి ఇబ్బంది కలగకుండా ప్రయాణికుల సౌకర్యార్థం ప్రతిరోజు వేములవాడ నుండి ముంబైకి బస్సు నడపబడుతుందని, చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని గ్రామాలని ముంబైకి వెళ్లే అలాగే ముంబై నుండి జిల్లాకు వచ్చే ప్రయాణికులు బస్సును సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, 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 సోనియా గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ఆదిశ్రీ నాయకత్వం, ఆదిశ్రీ నాయకత్వం. జై జై కాంగ్రెస్ పార్టీ, జై జై కాంగ్రెస్ పార్టీ.
బస్సు బస్సు
జై కాంగ్రెస్,
బస్సు బస్సు నడవండి, నడవండి, కదలండి.